ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. janasena janasena janasena. చెగువేరా కథం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. janasena janasena janasena. మొదలిపుడే కదా ముందున్నది కథ, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా. పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena janasena పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena janasena. ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena janasena janasena. చెగువేరా కదం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena janasena janasena.
మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena janasena. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena. ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena janasena janasena. చెగువేరా కదం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం.
మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీద్దాం. తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena janasena janasena. మొదలిపుడే కదా ముందున్నది కథ, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena janasena. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena janasena janasena.
Pawan Kalyan గారితో నా ప్రయాణం సాగినప్పటి నుంచి ఆనాడు ప్రజారాజ్యంలో ఉన్నటువంటి యువరాజ్యం వింగులో కానివ్వండి, లేదు ఈరోజు janasena ప్రస్థానంలో ఎంతోమందిని నాకు కుటుంబ సభ్యులను చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారిని ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు నా జన్మదినోత్సవం అందరూ జరుపుకోవటం, వాళ్ళ ఇంట్లో ఒక బ్రదర్గా అందరూ సహకరించి అందరూ కూడా ఆ యొక్క ఆనందోత్సవాలు జరుపుకోవటం చూస్తుంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చినటువంటి ఇంతమందిని నాకు తోబుట్టువులను ఇచ్చారు అని చెప్పేసి నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది.
ఇదే ఉత్సాహంతో janasena పార్టీలో బలోపేతం దిశగా ఎవరైతే పార్టీ కోసం కష్టపడుతున్నారో అందరికీ కూడా ఈరోజు janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు జన్మదినోత్సవ వేడుకల్లో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందు ముందు కూడా పార్టీలో ఇదే ఉత్సాహంతో పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే కూటమిలో భాగస్వామ్యమైనటువంటి తెలుగుదేశం పార్టీలో కూడా ఈరోజు ఉత్సాహంగా పార్టీ ఆఫీస్లో నా జన్మదినోత్సవం జరుపుకోవటం నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి, వాళ్ళ కార్యకర్తలకు కూడా, ముఖ్యంగా janasena పార్టీ, బీజేపీ పార్టీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క నా జన్మదినోత్సవం మున్ముందు కూడా మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీస్సులతో, నేను నిండుగా ఆ దేవుని చల్లని ఆశీస్సులతో మీ అందరితో పాటు కలిసి నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
janasena పార్టీ కుటుంబ సభ్యులకు మరియు అందరికీ ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారు సోదర సమానులు, నన్ను ఫస్ట్ నుంచి 2019 నుంచి వెన్నంటుండి రాజకీయ ప్రస్తావానికి ముందడుగు వేయించిన రియాజ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఆయన మున్ముందు ఎన్నో పదవుల నుంచి janasena పార్టీకి బలోపేతం చేయడానికి తన వంతు కృషి చేయాలని, ఆ దేవుడు ఆయనకి ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఒంగోలులో ప్రకాశం జిల్లా అయితేనే ఒంగోలు అయితేనే ప్రతి ఒక్కరూ ఇవాళ ఒక స్థాయికి వెళ్ళి ఉన్నారంటే ఆయనే కారణం. పదవులు ప్రతి ఒక్కరు కష్టపడ్డారని గుర్తించి మరీ పదవులు ఇచ్చి ప్రతి ఒక్కరిని ఒక స్థాయి నిలబెట్టారు ఈరోజు. కానీ కొంతమంది ఆ స్థాయిని మర్చి కొంతమంది ఈరోజు వేరే పార్టీలోకి వెళ్ళి పార్టీ నష్టం చేకూర్చాలని చేస్తున్నారు. ఎవరు వెళ్ళినా సరే నాయకుడు వెళ్తారు, ఓటర్లు ఎవరు వెళ్ళి janasena పార్టీని గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే మీరు వెళ్ళినందువల్ల మాకేం ఊడేది తగ్గేది ఏం లేదు, ఒక్కరే వెళ్తారు janasena పార్టీ నుంచి. ఓటర్లు అయితే మొత్తం janasena పార్టీ పవన్ కళ్యాణ్ అటు అంటి పెట్టుకుంటారని ఈ విధంగా తెలుపుతుంది. మీరు వెళ్ళినా కూడా మాకు ఒరిగేది ఏమి లేదు, జాగ్రత్తగా మాట్లాడండి ఎవరైనా సరే. janasena పార్టీ నష్టం ఏమీ లేదు ఈ రోజుకి, ఎవరు వెళ్ళినా సరే. ఇంకొకసారి janasena పార్టీ అవకలు చవకలు పేరిస్తే ఎవరికైనా సరే పద్ధతిగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇంకొకసారి మా షేక్ రియాజ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఒంగోలులోని janasena పార్టీ కార్యాలయంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా janasena పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ అన్న గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నాము. అలానే ఒంగోలులో కూడా పలు చోట్ల సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. భవన నిర్మాణ కార్మికులకు భోజన కార్యక్రమం, అలానే బ్లైండ్ స్కూల్ సూర్యశ్రీ బ్లైండ్ స్కూల్ ట్రస్ట్లో పిల్లలకు సమక్షంలో కేక్ కట్ చేసి భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే కొత్తపట్నంలో కూడా వృద్ధాశ్రమంలో అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూడా కేక్ కట్ చేయడం జరుగుతుంది. అలానే సాయంత్రం పార్టీ ఆఫీస్లో ముఖ్యులు జనసేన పార్టీ శ్రేయోభిలాషులు కేడర్ సమక్షంలో ఒక చిన్న ఆత్మీయ సమావేశం అనేది ఏర్పాటు చేసుకున్నాం రియాజ్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా. రియాజ్ అన్న గారు మొదటి నుంచి కష్టపడిన ప్రతి ఒక్క వ్యక్తిని ప్రోత్సహించిన వ్యక్తి. ఆయన ఎన్నో కష్టాలు, 100 మంది 100 మాటలు అన్న ఆయన అనేది ఒకటే, మన పని పని చేసుకుందాం, మా కళ్యాణ్ గారి మాట చెప్పింది శిరసావహించి అది అలానే ముందుకు వెళ్దాం, కుక్కలు వాగుతూ ఉంటాయి పట్టించుకునేది లేదు. ఆయన ఎన్నో మాటలు, ఆయన 100 మాటలు మాట్లాడేవాళ్ళు ముందు వచ్చి పనిచేస్తే కష్టమైందో తెలిసిద్ది. ఇటీవల కొంతమంది ఆయన మీద సోషల్ మీడియాలో లేనిపోని అభాండాలు వేయాలని చూశారు. వారు ఈరోజు వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయారు. ఎవరు ఒకటే దీన్ని బట్టి తెలుసుకుంటుంది, పార్టీకి లాయల్గా ఉన్న వ్యక్తులు ఎప్పటికైనా కష్టమైన నష్టమైనా కళ్యాణ్ గారితోనే ఉంటారు. నా అధ్యక్షులు వారు ఆదేశాల ప్రకారం నడుచుకుంటారు. పార్టీని డ్యామేజ్ చేయాలనుకునే వ్యక్తులు గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఇంకా అలాంటి వారిని దూరంగా పెట్టేసి ఇలా అందరం కలిసికట్టుగా రానున్న రోజుల్లో జనసేన పార్టీ బలోపేతమే లక్ష్యంగా షేక్ రియాజ్ అన్నగారి నాయకత్వంలో ముందుకు వెళ్తామని, అన్నగారు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలి. రాబోయే ఉమ్మడి ప్రభుత్వంలో అన్నగారు మరి మంచి ఉన్నతమైన స్థానాల్లో మేము చూడాలని మా జన సైనికులు, వీరమహిళలు, కార్యకర్తలు అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు ప్రకాశం జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన పార్టీ ఆఫీస్లో కేక్ కటింగు, అలాగే సూర్యసిరి ట్రస్ట్లో అనాథ పిల్లలకు భోజన కార్యక్రమము, అలాగే భవన నిర్మాణ కార్మికులకు బైపాస్ కింద 200 మందికి భోజనాలు ఏర్పాటు చేశాము. ఇదే విధంగా రియాజ్ గారు మంచి ఉన్నత పదవుల్లోకి వెళ్ళాలని చెప్పి, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షులు మా అన్న షేక్ రియాజ్ గారి పుట్టినరోజు. నిజంగా ఈరోజు మాకు పండుగ లాంటిది. ఈ రోజున ఒంగోలులో అనేక సేవా కార్యక్రమాలతోటి ఆయన పుట్టినరోజుని మేము సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఇలాంటి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇంకా ఎన్నో ఉన్నత పదవులు సాధించి పవన్ కళ్యాణ్ గారితో ఎప్పుడూ అండదండగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అన్నకి నిజ హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారితో షేక్ రియాజ్ గారి ప్రయాణం సామాన్య అభిమానిగా స్టార్ట్ అయ్యి నాడు యువరాజ్యంలో రాష్ట్ర స్థాయి పదవులు, ఈరోజు జనసేన పార్టీలో ఎన్నో పదవులు, ఈరోజు జిల్లా అధ్యక్షుడు, భవిష్యత్తులో మరెన్నో ఉన్నత స్థానాలు అధిరోహించాలని కోరుకుంటూ ఈ జన్మదిన సందర్భంగా మా ఒంగోలు నగరంలో పలు సేవా కార్యక్రమాలు చేయబోతున్నాము. తన పుట్టినరోజు అంటే వాడవాడలా జరిగే ఒక ఉత్సవంలాగా మా జన సైనికులందరూ ఎంతో ఉత్సాహంతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. ఆయనకి మరొకసారి మా జన సైనికులందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ హ్యాపీ బర్త్డే రియాజ్ సార్. జై హింద్, జై జనసేన.